శ్రీకర్ ఆఫీస్ నుంచి వస్తూ అవనికి గిఫ్ట్ తీసుకొస్తాడు. అవని చాలా సంతోషంగా గిఫ్ట్ని చూస్తూ ఉంటే ఓపెన్ చెయ్యి అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని గిఫ్ట్ ఓపెన్ చేసి చూసేసరికి దానిలో ఒక మదర్ డాటర్ని ఎత్తుకున్న బొమ్మ ఉంటుంది. అది చూసి అవని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవని గిఫ్ట్ ఎలా ఉంది అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. ప్రపంచంలో ఇంతకంటే విలువైంది మరొకటి ఉండదు అని అవని శ్రీకర్ ఇచ్చిన బొమ్మను చూసుకుంటూ కంటతడి పెట్టుకుంటుంది. ఇక అప్పటి వరకు అవని శ్రీకర్ మధ్య జరిగిందంతా కూడా నిహారిక చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అవని చేతిలో బొమ్మని కింద పడేయాలని చెప్పి నిహారిక ఫోన్ మాట్లాడుతున్నట్లు యాక్టింగ్ చేస్తూ అవని దగ్గరికి వచ్చి ఇప్పుడు బాగానే వినిపిస్తుంది శ్వేత చెప్పు అని చెప్పి అవని చేతిలో ఉన్న బొమ్మకి చూడనట్టు తగులుతుంది. దాంతో చేతిలో బొమ్మ కింద పడి పగిలిపోతుంది. ఇక నిహారిక మాత్రం ఏం పట్టించుకోకుండా ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్తుంటే నిహారిక అని చెప్పి అవని కోపంగా అరుస్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.